జిల్లా కేంద్రంలో మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా బుధవారం పట్టణ వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరును పునరుద్ధరించాలని, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ కు చట్టబద్ధమైన పని విధానాలను రూపొందించాలని, మెడికల్ రిప్రజెంటేటివ్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ నందు మరియు ఇన్స్టిట్యూషన్స్ లో పనిచేసుకునేందుకు ఉన్న అడ్డంకులు తొలగించాలని, ఆ పని చేసుకోవడం మెడికల్ రిప్రజెంటేటివ్ యొక్క హక్కుగా గుర్తించాలని వారు డిమాండ్ చేశారు. మందులు మరియు మందుల పరికరాలపై ఉన్న జీఎస్టీని ధరలను తొలగించాలని తెలంగాణ మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సునీల్, రాష్ట్ర నాయకులు విద్యాసాగర్, రాము, కోశాధికారి అజయ్ రావు, వీరానంద్, జిల్లాలోని మెడికల్ రిప్రజెంటేటివ్స్ పాల్గొన్నారు.
Justice. We demand justice. Justice, justice.
Reduction of medicine prices, we demand.
We demand, we demand.
Reduction of medicine.
మందులపై G S T, మందులపై G S T. We demand, we demand.
Demand justice. We demand justice.
Justice, justice. We demand justice. Justice, justice.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
P M S R U Zindabad.
Zindabad, Zindabad.
L M R A Zindabad.
Zindabad, Zindabad.
Zindabad.
Zindabad, Zindabad.
Long live workers unity.
Long live, long live.
Sales Promotion Employees Act implement చేయాలి. Sales Promotion Employees Act implement చేయాలి. G S T on medicines, we demand.
We demand, we demand.
మందులపై జీఎస్టీని ఎత్తివేయాలి. మందులపై జీఎస్టీని ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
ఈరోజు మా ఆల్ ఇండియా ఆర్గనైజేషన్ ఎఫ్ఎంఆర్ఐ పిలుపు మేరకు Jagtial సబ్ యూనిట్గా, పిఎంఎస్ఆర్ Jagtial సబ్ యూనిట్గా ఈరోజు Jagtial పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఈ ట్వంటీ ఎయిత్ డిసెంబర్ స్ట్రైక్ను విజయవంతం చేయాలని చెప్పేసి, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్కు ఉన్న స్టాచ్యుటరీ వర్కింగ్ రూల్స్ను ఫ్రేమ్ చేసి అండ్ ఎస్పీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. And sales promotion employees act P F కానీ, గ్రాట్యుటీ కానీ, ఇతరత్ర బెనిఫిట్స్ రావాలంటే ఫామ్ ఏ మీద ప్రతి ఒక్క కంపెనీ కూడా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మరియు ఈరోజు ప్రభుత్వము మందుల మీద ట్వెల్వ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీని వసూలు చేస్తున్నది. అది ప్రజలకు అధిక భారం అవుతున్నది. దీన్ని కంప్లీట్గా తీసేయాలని చెప్పేసి మా యూనియన్ తరఫున, టీఎంఎస్ఆర్ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. మరియు పబ్లిక్ సెక్టార్ ఫార్మా కంపెనీస్ని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి, తద్వారా మందుల ధరలు, వ్యాక్సిన్.